నా పిల్లడికి పెట్టిన హింస ఎంత అంత కాదు. రాత్రి డ్రింక్ చేసి పడుకోవడం, ఆ బాటిల్ ఎరగొట్టి తెచ్చి భర్తకు పొడిచేస్తాను. డంబల్ శిశురీడు, డబ్బు కాంక్ష, రాజకీయ కాంక్ష. మూడు మాసాలు నా కొడుకు అన్నం పెట్టలేదు.
శ్రీకాకుళం జిల్లా Tekkali Y S R Congress party M L C Duvvada Srinivas కుటుంబ వివాదం అనేది ప్రస్తుతం రోడ్డుకెక్కింది. అయితే వాళ్ళ భార్య చేస్తున్న ఆరోపణలు, మరో పక్కన మాధురి గారు చేస్తున్న ఆరోపణలు, వీళ్ళిద్దరి మధ్యన సాక్షిగా అయితే మాత్రం duvvada srinivas గారు వాళ్ళ తల్లి మదర్ ప్రస్తుతం అంతా ఉన్నారు. అసలు ఏంటి అనేది ఆవిడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి అమ్మా, అసలు ఏంటి ఇది, ఎప్పటి నుంచి జరుగుతుంది, మీకు గతం నుంచి కూడా తెలుసు, అసలు ఈ వివాదం ఎందుకు అసలు?
ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుంది. ముప్పై సంవత్సరాలు
అంటే ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కదా అది.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబం మంచిది కాదు, వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళు నిరుపేదలే, ఒక భూమి కూడా లేదు, ఏమీ లేదు. సోయానా నాకంటే పెద్దోడు, నా అమ్మ అక్క కొడుకు అతను. అలాంటి వాడు ఆ పిల్లకు లవ్ చేసి మేము వద్దు, మీ జాతకాలు పడలేదు, అలాగా ఇలాగ ఎన్ని రకాలుగా చెప్పినా వాడు లేకపోతే చనిపోతానని కిరసనాయలు పట్టుకొని నానా రచ్చ చేసి మా ఇంటికి ఐదు రోజులు వచ్చేసి ఉండిపోయింది. అప్పుడు మా అతను ఇది తప్పమ్మా, చాలా తప్పు, ఎంత ఇదైనా రాత్రి రాత్రి మాతో నడిచి వచ్చేసింది. మాకు ఒక ఫంక్షన్కి పిలిచి మాకు నడిపించి మాకు ఇన్సల్ట్ చేశారు. ఆ వయసులో నేను టెక్కల్లో టెక్కలు వచ్చి ఎక్కడ కూర్చున్నానో కూడా ఇప్పుడు ఆ జంక్షన్ చూస్తే నాకు కళ్ళు నీళ్ళు వస్తాయి. ఒక కిరాణా కొట్టు ముందు కూర్చున్నాం, మాకు ఇన్సల్ట్ చేసి పంపించేశారు. అది ఎలా జరిగింది, నా కొడుకు ఇది రమ్మని చెప్పింది. నేను అన్నాను, వద్దునైనా ఫంక్షన్కి నువ్వు రాకు, నేను డాడీ వెళ్ళాం సరిపోతుంది అంటే ఇది వెళ్ళి తీసుకొచ్చింది. తీసుకొస్తే ఆ మందు నా మీద పెట్టి ఫుల్గా బాటిల్ బాటిల్ తాగేసి వాడికి తీసుకొచ్చావా, నా పరువు తీసావా, అలాగ ఇలాగని మా అందరికీ తిట్టడం ప్రారంభించాడు. అప్పుడు మా చిన్న రెండో అబ్బాయి కూడా మెడపెట్టి ఇలా తోసేశాడు. అదొక వెర్షన్, ఇదొక వెర్షన్ చెప్తుంది.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాణి గారి మధ్యన ఇప్పుడు మధు మాధురి గారి మధ్యన ఒక వివాదం చోటు చేసుకుంది. అంటే ఇప్పుడు ఈ విషయం ఈ విషయం అంటే అసలు ఎందుకు అసలు అటు మాధురి గారికి దువ్వాడ గారికి మధ్యన సంబంధం నిజం అంటారా?
ఆవిడ తెచ్చినవే అన్నీ. నా ఎందుకంటే అంటే ఈ మాధురి అన్న ఆవిడ అందరికీ తెలుసు, కానీ నేను దువ్వాడ శ్రీనింట్లో ఇంతవరకు ఒక టీ తాగలేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి ఇప్పుడు ఎనిమిది కోట్లు కట్టించిన ఇంట్లో వాళ్ళే ఉంటున్నారు. ఇది యథార్థం. కృష్ణ పరమాత్మ నేను సాక్ష్యం పట్టుకొని వచ్చాను, ఎంతకంటే సాక్ష్యం మరొకటి లేదు. అబద్ధాలు వద్దు. నాకు ఎనభై ఏళ్ళు అయిపోయాయి, కంట్లో నుంచి రక్తం కారుతుంది, కన్నీళ్ళు ధారలు కారుతున్నాయి. నా పిల్లడికి పెట్టిన హింస ఎంత అంత కాదు. మూడు మాసాల నుంచి అతనికి అన్నం పెట్టలేదు, మాకు తెలియదు. నేను పలాసలో చిన్న అబ్బాయి దగ్గర ఎప్పుడూ ఉంటాను. నాన్నగారు చనిపోయినప్పుడు చిన్నపిల్లడు, అతనికి ఎలా వదిలేస్తానని అతను నేను అలాగుండి అతనికి పెళ్లి చేసి అతనికి లా పూర్తయిన తర్వాత అలా కంటిన్యూ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్ కూడా అయిపోతుంది నా జీవితం. అతని దగ్గరే ఉండిపోయాను. ఏ కొడుకు ఇంటికి నేను వెళ్ళను. అందులో ఈ రాక్షసు ఇంటికి అసలే మేము రాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉన్న దానేటి శ్రీనిగాడు ఉన్నాడు కదా, వాడు ఆ పెళ్ళంకి మా శ్రీనే పెళ్లి చేశాడు. ఇంకొక దయ ఉంది, టెక్కలి బ్యాంక్ మేనేజర్ ఎవడో ఉన్నాడు, ఆ కొడుక్కి పెళ్లి చేశాడు మా శ్రీను బాబు. ఇంకా డబ్బంతా సూట్కేసు డబ్బున్నంతసేపు బావా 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 అనుకొని తిరగడం, డబ్బు కాంక్ష, రాజకీయ కాంక్ష. మూడు మాసాలు నా కొడుకు అన్నం పెట్టలేదు. రాత్రి డ్రింక్ చేసి పడుకోవడం, ఆ బాటిల్ ఎరగొట్టి తెచ్చి భర్తకు పొడి చేస్తాను. ఇంకా చెప్పడం మర్చిపోయాను, డంబల్స్ సిసిరీడు, రెండుసార్లు డంబలు ఇలా తప్పించుకున్నాడు నా కొడుకు. బట్టలు ఒంటి మీద చెంపీడు, అన్నం పెట్టకపోవడం. ముప్పై ఏళ్ళలో ఒక్కరోజు ఇంత అన్నం పక్కన కూర్చొని పెట్టిందని మాకు తెలియదు. పని వాళ్ళు అతను వచ్చినప్పటికి పది అయిపోతే ఆ మూతలు తీసుకొని తింటే తింటాడు, లేకపోతే లేదు. ఇలాగ విసిగిపోయి ఆఖరికి హత్యా ప్రయత్నం చేసుకోవడానికి ట్రై చేశాడు. ఇంకా నేను ఇక్కడ ఉండే ఉండను, నేనే సన్యాసుల్లో కలిసిపోతాను, ఈ బాధ నాకొద్దు, నాకు భరించే శక్తి లేదు. వాళ్ళ అమ్మాయి కూడా తప్పు చేసి ఇప్పుడు మేము ఎంతో పరువైన వాడు వంట, అది ఒక జాతి లేని వాడికి పెళ్లి చేసుకుంటాడు. మేము వద్దని చెప్పాం. అది మా శ్రీనివాస్కి ఇన్సల్ట్ కాదా? ఎంతో ఇన్సల్ట్ కూలిపోయాడు. ఒకరోజు నైట్ అందరూ మా ఇంటికి వచ్చారు. ఏం చెయ్యాలంటే ఆడికంటే పెద్ద మని ఆ చచ్చిపోతాను, వాళ్ళేం ఉన్నవాళ్ళు కారు, అందం లేదు, బుద్ధి లేదు, చదువు లేదు, డబ్బు లేదు, నథింగ్, ఏమీ లేదు అంత. ఆ చేసుకుంటే నేను అన్నాను, సావని ఎలా సస్తారో మరి మనం చెప్తే వినరు, వాళ్ళకి ఇది ఉంది కదా చేసి నాయనంటే మూడున్నర కోట్లు పెట్టి తిరుపతిలో పెళ్లి చేశారు. ఒక విడ్డూరం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. పెళ్లి దగ్గరికి నాకు రాణించలేదు. నాకు తలుపేసి లోపల పెట్టి తాళం వేసుకొని వెళ్ళిపోయింది. మనమరాల మీద అక్షతలేదు. నా కొడుకు నాకు దైవ దర్శనం చేయిస్తానంటే వద్దనేసి. అప్పుడు మా చిన్న అబ్బాయి అన్నాడు, నువ్వు చేయించడం ఏంటన్నయ్య, పదివేలు టికెట్ తీశానంటే అమ్మ ఇప్పుడు వెళ్ళిపోయి చేస్తుందంటే, వద్దు వద్దురా అలాగ అనొద్దు, చూ అమ్మ వెళ్తుంది అలాగా ఇలాగా నాకు అన్నాను. మొన్న నా ముగ్గురు కొడుకులు కూడా తిరుపతిలో అతను యాగం చేస్తే అక్కడికి వచ్చి పాద పూజ చేసి అన్నీ చేసి, వ్యక్తిగతంగా లంచం కానీ డబ్బు తీసుకోవడం కానీ, మా కొడుకు లాలో జాయిన్ అయినప్పుడే వాళ్ళ ఫాదర్ చెప్పారు, నాయన నువ్వు డబ్బు తీసుకోకు, పది సంవత్సరాలు ఉచితం, ఎవరైనా నేలు అని వస్తే వాళ్ళకి ఆటో డబ్బులు కూడా నువ్వు ఇయ్యి అని చెప్పి అంత నిజాయితీగా మేము పెంచాం. శ్రీనివాస్ ఎక్కడైనా భూ కబ్జాలు చేశాడా, లేకపోతే లంచాలు తీసుకున్నాడా, లేకపోతే ఇంకేమైనా పొరపాట్లు చేశాడా? శ్రీనివాస్ చేసిన తప్పేటి? మీ కుటుంబం అంతా తిన్నారు. ఆ రాజకీయ కాంక్ష కొలిది జగన్ దగ్గరికి, మన ఇంటి సమస్య బాబు మనం తేల్చుకోవాలి, మీలాంటి వాళ్ళు ఉన్నారు తేలుస్తారు. సాక్షాత్ అక్కడికి వెళ్ళిపోయింది జగన్ గారికి పట్టుకుని. ఎందుకు పనికిరాని నీచమైన వాళ్ళే. ఆయన కూడా చాలా బాధపడిపోయాడు, ఇదేంటి శ్రీను ఎలా భరిస్తున్నావు నువ్వు, జగన్ గారు మాకు నాకు డైవర్స్ కావాలి సాక్షాత్ జగన్ గారి దగ్గర అన్న దట్ లేడీకి ఎలా భరిస్తున్నావు, డైవర్స్ ఇచ్చి అని చెప్తే చెప్తే చూద్దాం అలాగనంటే నాకు
మరి ఇప్పుడు duvvada srinivas గారు మాధురి గారిని పెళ్లి చేసుకుంటే మీరు యాక్సెప్ట్ చేస్తారు? ఎందుకంటే చేసుకుంటామని కూడా అంటున్నారు.
అంటే ఇంకా నాకు ఇంతవరకు అది తెలియదు బాబు. ఎందుకంటే డైవర్స్ ఇచ్చేయాలి నా కొడుకు. అన్నీ ఇచ్చేసాడు, ఆస్తులన్నీ ఇచ్చేసాడు, పాలిష్ యూనిట్ ఇచ్చేసాడు, ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు ఇచ్చాడు. వాళ్ళ తండ్రి వాళ్ళకి అక్కడ ఏం లేదు. ఆ ఇల్లు అమ్మితే లక్ష రూపాయలు కూడా రాదు. ఆ రాఘవరావు గారు కూడా ఇక్కడే ఉంటారు, కుటుంబం అందరూ ఇక్కడే, ఒక మేమే వెళ్ళం మా కొడుకు దగ్గరికి. వాళ్ళకి ఏమి అనుమానం, సిగ్గు ఏమీ ఉండదు. వీధుల్లో తిరగడమే సైకోలా. ఆఖరికి సైకో అయిపోయింది. అయిపోయి ఇది క్యాన్సర్ పెట్టేసింది. ఆ క్యాన్సర్లో ఆపరేషన్ చేసిన తర్వాత నా కొడుకు చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. నువ్వు మాట్లాడుకు, నువ్వు జ్యూసులు తాగు, అవి తాగు అని ముగ్గురు మనుషులకు పెట్టి ఎంతో జాగ్రత్తగా చూస్తే కిందన పిల్లడు మాట్లాడుతుంటే మీదకి అది వెళ్ళిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్ దానికి ఇంకేం అక్కర్లేదు, ఫోన్ ఉంటే చాలు.
మరి మీ మనవరా మీ మనవరాళ్ళు కూడా మిమ్మల్ని కలవడానికి వస్తే మీరు రానివ్వలేదని అంటున్నారు.
ఏమని ఆహాహా, మాకు తెలియదు మా మనవరాలు వచ్చిందని. నేను గదిలో టీవీ చూ మా గదిలో ఎవరి రూములు వాళ్ళకే ఉంటాయి, ఎవరి టీవీలు వాళ్ళకే ఉంటాయి. హాల్లో ఒక టీవీ ఉంది, నా రూమ్లో నా టీవీ ఉంది, నేను చూసుకుంటున్నాను. నాకు ఇంకో చిన్న మనవరాలు ఉంది, పదేళ్ళు పిల్ల. ఆ పిల్ల వచ్చి మా చిన్న కొడుక్కి, ఒరే ఆలకించారా, గన్మెన్ ఉన్నాడు, మాకు ప్రొటెక్షన్ చేసి గన్మెన్లకి ఇద్దరు ఇచ్చి ఇచ్చారు. ఇక్కడ అమ్ముండేది కదా, ముందు ట్రాన్స్ఫర్ అయిపోయిందో ఉన్నారో తెలియదు, డి రాధిక గారు. లేదండి మీకు ఇవ్వాలి, నలుగురు కంటే ఒక తెల్లవారు వచ్చేవారు, ఒక డాగ్ స్క్వాడ్ వచ్చేది, వీళ్ళు ఉండేవారు. వాళ్ళకి చాలా మర్యాదలుగా చూసుకున్నాము, వాళ్ళు కూడా చెప్పుకున్నారు, వాళ్ళు మా ఇంట్లో ఉండేవారు. నువ్వెవరు అని అడిగారట. అంటే నేను గన్మ్యాన్ అమ్మా అన్నారట. డోర్ తీయ అన్నారట. అలాగే మీరు ఎవరో మాకు తెలియదు కదమ్మా, నేను తీయనా, ఇవేవి నాకు తెలియదు. అప్పుడు చిన్న గొడవ పెట్టి బోరుమని మాకు ఇంట్లో ముందు అందరు ఉన్నారు, మా ఇంటికి లాయర్ కదా, రోజుకు ముప్పై మూడు గొడవలు ఆడు, ఇవే విడాకులని తన్నుకోవడం అని, బళ్ళు పట్టేశారని, అవని ఇవని వస్తుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ వచ్చి చూస్తున్నారట, ఎవరు గొడవ అనుకుంటున్నారు, మా ఇంటి గొడవ అని తెలియదు. గ్రాణి హైందవ అక్క నవీన్ అక్క వచ్చి డాడీకి తిడుతున్నారు అని చెప్పి, వాళ్ళు ఎక్కడికి ఏమమ్మ వచ్చారు అనేసి అంటే అప్పటికే వచ్చేసారు వాళ్ళు లోపల దూరిపోయి. కుర్చీలు తీసి బాబు మీకు చెప్పితే అబద్ధం, కిటికీలు అవి ఇవి పగలగొట్టి నాకు చాక్తో పేక్కోస్తాం, చంపుతాం అనరాని బూతులు తిట్టింది నాకు మనమరాలు. వెంటనే పోలీసులు వచ్చారు. అసలు మీరు మనుషులేనమ్మా, అర్ధరాత్రి పూట మీరు తిరగడం ఏంటి, లేడీస్ ఇద్దరు పిల్లలు, పదండి ఇక్కడి నుంచి పెద్దవాళ్ళు చూసుకుంటారు, అవన్నీ కోర్టులో తేలుతాయి అనుకుని వాళ్ళకి వెంటనే తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మా శ్రీనివాసు ఏడ్చాడు, ఏంటి నీకేంటి తిట్లు ఇవన్నీ అనేసి. పోనీ నాయన తిట్టని, ఇప్పుడు నష్టమేట్లేదు అని వాళ్ళకి గొప్ప నోటి దురుస్తాను, వివేకం తెలియదు, జ్ఞానం తెలియదు, వాళ్ళు పెంచలేదు.
మీరు ఫైనల్గా ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు అంటే ప్రధానంగా వాణి అటు పక్కన మాధురి మధ్యన duvvada srinivas నలిగిపోతున్నారు అంటున్నారు. మీరు ఒక పక్కన కొడుకుగా ఇబ్బంది పడుతున్నారు, ఏమనుకుంటున్నారు అసలు?
నేను చాలా ఏడుస్తున్నాను, రక్తం పడుతుంది నా కంట్లో. కానీ అతనికి మాత్రం ఒక ఆసరా ఉండాలి. ఎవరు చూస్తారు అతనికి? నేను ఎన్నాళ్ళు ఉంటాను, అలాగని తమ్ముడు ఇంటికి రాడు. అన్నదమ్ములు అందరూ ఒకటే, కానీ అక్కడికి రాడు. కాబట్టి నా కొడుకు వెంట వెంటనే వచ్చి, ఇప్పుడు ఆ విషయమే మీకు ముఖ్యంగా నేను చెప్పాలా, అది వైరల్ అవ్వాలో, దానికోసమే నేను ఇవాళ నాకు బాగాలేదు, బీపీ వచ్చేసాను నేను. ఏం జరిగిందంటే, మన వాళ్ళు అమెరికాలో ఇల్లు కట్టుకోరా బాబు, బొంబాయి వాళ్ళు ఇక్కడికి వచ్చి కట్టుకోరా, శ్రీకాకుళంలో మాకు జాగాలు ఉన్నాయి మేము కట్టుకోమా? ఇప్పుడు ఆవిడ డిమాండ్ ఏంటంటే ఊరు ఖాళీ చేసి ఇల్లు వదిలి వెళ్ళిపోవాలట నా కొడుకు. అది మేము కట్టించిన ఇల్లు, అతను ఎలా వెళ్ళిపోతాడు? అతను ఎక్కడ ఉంటాడు? రోడ్డు మీద ఉంటాడు. నా చిన్న కొడుకు ఆ స్థలం తీసుకొని ఊరు పెద్దలందరికి పిలిస్తే వాళ్ళందరూ, బాబు నువ్వు చాలా మంచివాడు, నీ మాట అని వాళ్ళందరికీ నమస్కారం పెట్టుకోవాలి, ఆ జాగా ఇస్తే అన్నయ్య నీకు నాలుగు మాసాల్లో ఇల్లు కట్టిస్తానని పెద్ద ఇల్లే కట్టించేశాడు. ఆ ఇంట్లో పిల్లడు ఉంటున్నాడు. నేను వెళ్ళి అంత ధ్వంసం చేశాను. కుర్చీలు వేసుకొని రాత్రి పగులు అక్కడే సచ్చడోళ్ళలాగా అలా పడున్నారు, అలా అక్కడే పడుకొని ఉన్నారు. మంచోడు కారు, నా కొడుకు చంపేస్తారు. కూతురికి తల్లి చెప్తుంది, కారుతో మట్టించి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పోతే పోయింది, ఆ నాగావళిలో తోసి ఏ కేసు కాకుండా నేను చూసుకుంటాను. మా ఇంటి దగ్గరికి వచ్చి మేము ఒక సాయిరాం గుడి ఒక కోటి రూపాయలు పెట్టి కట్టించాం. ఈ సాయిరాం గుడి ఇది మా ఇల్లు, మాది ఆరు అంతస్తుల బిల్డింగ్. అందులో మేము ఆ కోవిల్ దగ్గరే కారు ఆపి ఇంకొకటికి ఎవరికో తలమాసిన అదొకటి తెచ్చాం. వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్నారు ఆ కారులో, మాకు తెలియదు. అక్కడి నుంచి మాకు చిన్న ఫోన్ వచ్చింది, ఇలాగ ఆవిడ వచ్చిందంటే మనకేం వస్తే రాని అనేసి ఊరుకున్నాం. ఈ పిల్లలు తిట్టి తిట్టి కొట్టి అమ్మ అందరికి జైల్లో పెట్టించి, అలాగేనమ్మా తప్పకుండా జైలు, అంతలో పోలీసులు అని దిగారు. ఏమిటమ్మా మీరు మీరు ఆడుతున్న మాటలేటి, మీరు చేస్తున్న పనులేటి, అర్ధరాత్రి అప్పుడు ఈ వీధిలో తిరగడం ఏంటి, పెద్దవాళ్ళు చూసుకునే పని మీరెందుకని పోలీసులు ఎక్కడి నుంచి రారు.
ఇప్పుడు మాధురి గారు ఆల్రెడీ duvvada srinivas గారిని పెళ్లి చేసుకుంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అది నేను చెప్పలేను, కానీ మరి డైవర్స్ ఇచ్చేయాలి నా కొడుకు, ఆస్తులు ఇచ్చేసాడు. నేను చెప్పాను డైవర్స్ ఇచ్చి నాయన, అప్పుడు నువ్వు వెయిట్ చేసినా నేను అంగీకరిస్తానని నేను అన్నాను. నీకు ఒక తోడంటూ ఉండాలి, లాస్ట్కి నీకు ఎవరు చూస్తారని చెప్పాను. నేను చెప్తే ఆలోచించాలమ్మా అన్నాడు. ఈవిడికి ఆవిడే తీసుకెళ్ళి వెనక తిప్పి, నీకు ఓట్లు ఉన్నాయి, నువ్వు శ్రీనివాస్ వెళ్ళండి, ఒక యాభై మంది లేడీస్కి తీసుకెళ్ళండి తిరుపతి, నువ్వు తిరుగు నీ నుంచి అని ఈవిడే తీసుకెళ్ళి ఈవిడకు ఒక పదవి ఇచ్చి ఇవన్నీ అదే చేసింది. చేసి ఆఖరికి ఏంటంటే ఆడ అతనికి ఫోన్లు చేసి మీ ఆవిడ మా అతనితో తిరుగుతూ అతను డైవర్స్ ఇచ్చేసాడు. అతను అన్నారు డైవర్స్ ఇచ్చేసిన తర్వాత ఇంకెందుకు నేను బతకాలి, నా ముగ్గురు ఆడపిల్లలకి నేను చచ్చిపోతామని ఆవిడ అంటే, అయ్యో నా వల్ల నీకేటి నింద, అలా తొందరపడకు, ఉన్నారు కదా, ఎలా జరుగుతుందో, ఎందుకు చచ్చిపోతావు అని మా శ్రీనివాస్ ఆపి, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఇళ్ళు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పి ఆవిడకి సంధాయించారు. ఇప్పుడు ఆవిడ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, శ్రీనివాస్ ఇక్కడే ఉంటున్నాడు, వంట మనుషులు వండుతున్నారు, వాచ్మ్యాన్ ఉన్నాడు, గన్మ్యాన్లు ఇద్దరు ఉండి వాళ్ళు ఒకరికి తీస్తారు, ఒక గన్మ్యాన్ ఉన్నాడు. నేను ఈ ఇంటికి మా ఈవేళే రావడం, అక్కడ మాట్లాడుతున్నాడు, నేను వచ్చాను, నాకు చూసి ఏడ్చాడు, తనకు చూసి నేను ఏడ్చుకొని అలాగ వచ్చేసాను.
Okay, thank you.
చూస్తే కనుక నా నా కొడుకు అయితే ప్రాణహాని ఉంది, ఎ- ఎలాగైనా సరే నా కొడుకుని రక్షించండి అంటూ ఆ, అటు ఏదైతే duvvada srinivas భార్య వాణి నుంచి అయితే మాత్రం ప్రాణహాని ఉంది.
అయితే మీరు
అదేవిధంగా నా మనవరాలు కూడా నన్ను చంపడానికి కూడా ఎన్నోసార్లు ప్రయత్నాలు కూడా చేశారు అని చెప్పేసి duvvada srinivas బా ఆ, తల్లి అయితే మా ప్రస్తుతానికి ఏబీపీకి ఎక్స్క్లూజివ్గా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి.
అక్కడ మాత్రం ఇక్కడ ఊరు నుంచి
కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP దేశం.